ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Vidadala Rajini కి బిగుస్తోన్న ఉచ్చు. వైసీపీకి చెందిన మాజీ మంత్రి ఎడతెగని అవినీతి ఆరోపణలతో సతమతమవుతున్నారు. మంత్రిగా తిరుగులేని అధికారాన్ని 2 ఏళ్ల పాటు అనుభవించిన ఆమె అదే టైంలో చాలా వివాదాల్లోనూ చిక్కుకున్నారని అంటున్నారు. ఆమె చాలా మంది దగ్గర నుంచి వివిధ విషయాల మీద సొమ్ము తీసుకున్నారని, ఇప్పుడు వారే ఆమె మీద కేసులు పెట్టేందుకు రెడీ అవుతున్నారు అని అంటున్నారు. దాంతో అధికారాంతమున ఈ మాజీ మంత్రి వెలుగులు అన్నీ చీకటిగా మారిపోయి ఆమె ఎక్కడ ఉన్నారో కూడా తెలియనంతగా సైలెంట్ అయ్యారని అంటున్నారు. ఇంతకీ విడదల రజిని మీద ఉన్న ఆరోపణలు, కేసులు ఏంటి? ఆమె ఎందుకు ఈ విధంగా ఉచ్చుల్లో చిక్కుకున్నారు అంటే అది చాలా పెద్ద కథ అని అంటున్నారు. విడదల రజిని వైసీపీలో చేరి 2019లో టికెట్ సాధించారు. ఆ తరువాత 3 ఏళ్లకు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో మంత్రి పదవిని కూడా సాధించారు. అయితే ఆమె హయాంలోనే చిలకలూరిపేటలో అనేక వసూళ్ల దందాలు సాగాయని ఆరోపణలు ఉన్నాయి. ఆమె ఓడి పార్టీ ఓడటంతో ఒక్కొక్కటికి బయటకు వచ్చి తెగ చికాకు పెడుతున్నాయని అంటున్నారు. మొత్తంగా ఆమె కూటమి నేతలకు టార్గెట్ అయ్యారు అని అంటున్నారు. ఇదిలా ఉంటే ఆమె మీద అవినీతి ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఆమె ఏం చేయనున్నారు అన్నదే చర్చగా ఉంది. విడదల రజిని వైసీపీలో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు సాధించారు. ఆమె మంత్రిగా పనిచేసిన టైంలో అనేక వివాదాలలో చిక్కుకున్నారు. ఆమె మీద వచ్చిన అవినీతి ఆరోపణల మీద కేసులు నమోదు కావడంతో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్న చర్చ సాగుతోంది. వైసీపీ అధినేత జగన్ కి కూడా ఆమె మీద గతంలో ఫిర్యాదులు వెళ్లాయని, అయితే ఆయన పట్టించుకోలేదని అంటున్నారు. జగనన్న కాలనీల విషయంలో సేకరించిన భూముల రైతుల నుంచి 1,16,00,000 రూపాయలు కమిషన్ గా తీసుకున్నారని ఫిర్యాదులు వచ్చాయి. అయితే ఈ వ్యవహారం బయటపడటంతో ఆమె రైతులకు డబ్బులు వెనక్కి ఇచ్చేసి పోలీసు కేసు నుంచి తప్పించుకున్నారని అంటున్నారు. ఇక చిలకలూరిపేట వైసీపీ టికెట్ మల్లుల రాజేష్ నాయుడుకి ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నారని కూడా ఆమె మీద ఆరోపణలు వచ్చాయి. అయితే రాజేష్ నాయుడుకు కొంత డబ్బులు తిరిగి ఇప్పించే విషయంలో పార్టీ పెద్దలు పంచాయతీ చేశారు అని అంటున్నారు. ఆ విధంగా కొంత డబ్బులు ఇంకా రావాల్సి ఉండడంతో రాజేష్ నాయుడు ఇప్పుడు రజనీ మీద కేసులు పెట్టేందుకు సిద్ధం అవుతున్నారని అంటున్నారు. ఆయన టీడీపీలో ఉండడంతో కూడా ఆమె మీద కేసుల ఉచ్చు బిగించడానికి దూకుడు చేస్తున్నారని అంటున్నారు. ఈ వ్యవహారం ఇలా ఉండగా చిలకలూరిపేట స్టోన్ క్రషర్స్ యజమానులు తాజాగా మాజీ మంత్రి రజనీ మీద ఏసీబీకే ఫిర్యాదులు చేశారు. స్టోన్ క్రషర్లు నడపాలి అంటే 5 కోట్ల రూపాయలు తనకు ఇవ్వాలని ఆమె ఒత్తిడి చేశారని, లేకపోతే 50 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసేలా చర్యలు తీసుకుంటామని, విజిలెన్స్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారని వారంటున్నారు. దాంతో ఈ కేసు ఏ విధమైన చర్యలకు దారితీస్తుందోనని మాజీ మంత్రి అనుచరులు బెదిరిపోతున్నారట.
ఈ కేసులో రజనీపై కేసులకు రంగం సిద్ధమైంది అన్న వార్తలు మాత్రం గట్టిగానే గుప్పుమంటున్నాయి. ఇలా కేసుల మీద కేసులు, పాతవి కొత్తవి తవ్వితీయడంతో ఒక్కసారిగా రజనీ టార్గెట్ కావడంతో ఆమె ఇప్పుడు అజా ఎవరికీ తెలియడం లేదని అంటున్నారు.